మరి మన ముందుకి మరో మాస్టర్ సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఈ పిరమిడ్ స్పిరిచువల్ సైన్స్ అకాడమీలో ఆవిడ కూడా ఒక ఫ్యాకల్టీగా పనిచేస్తున్నారు, వాణి గారు. మరి వారిని కూడా మనం చక్కగా అడిగి తెలుసుకుందాము. వాణి గారు, మీరు ఎన్నాళ్ళైంది ధ్యానంలోకి వచ్చి?
నేను ధ్యానంలో ముందుగా మన అందరి గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా ఆత్మ ప్రణామాలు. మేడం, మరి నేను 2006లో ధ్యానంలోకి మీ ద్వారానే నేను వచ్చాను.
<laughs>
<laughs> నేను బ్యాంక్లో వర్క్ చేస్తూ ఉండేదాన్ని, కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఏలూరులో. మరి మా బ్యాంక్ వెనకాలే పిరమిడ్ కట్టడం, మీరు ఫస్ట్ ఏలూరులో ఫస్ట్ పిరమిడ్ అనమాట, రాధా మేడం వాళ్ళదే. ఆ పిరమిడ్కి కట్టంగానే వాళ్ళు బ్యాంక్కి వస్తూ ఉండేవారు. వచ్చి మేము పిరమిడ్ కట్టాము, మెడిటేషన్ చేసుకోవడానికి రమ్మనమని చెప్పేటప్పటికి, సో నేనేంటంటే మా బ్యాంక్కి లంచ్ బ్రేక్ 2 అవర్స్ ఉండేదనమాట. మధ్యాహ్నం 1 to 3 lunch break. So ఆ టైము మనం ఎందుకు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయేవారని చెప్పని ప్రతిరోజు కూడా పిరమిడ్కి వెళ్ళి ధ్యానం చేసుకుని అక్కడి నుంచి ఇంటికి వెళ్ళి లంచ్ చేసి మళ్ళీ బ్యాంక్ వచ్చేదాన్ని అనమాట. అలాగా
అప్పుడు నేను కూడా ఆఫీస్ నుంచి లంచ్ అవర్లో ఇంటికి వచ్చి పిరమిడ్లో వీళ్ళతో పాటు కాసేపు కూర్చుని సజ్జన సాంగత్యం కూడా జరిగిపోయేది మాకు.
రాధా మేడం కూడా అప్పుడే <laughs> ఆ రకంగా మేము చక్కగా రాధా మేడం తోటి అటు ఆధ్యాత్మికంగా మాకు తెలియని విషయాలన్నీ తెలుసుకుంటూ, అలానే ప్రతి చోట క్లాసులకి అన్నిటికీ మేము అటెండ్ కాకపోయినా కానీ అక్కడ విషయాలన్నీ కూడా మాకు అందిస్తూ మాకు జ్ఞానాన్ని అందించేవారు రాధా మేడము. ఆ తర్వాత కొన్ని రోజులకి వాళ్ళ ఇంట్లో కింద పోర్షన్ ఖాళీ అవ్వటము, మళ్ళీ మమ్మల్ని వాణి మీరు వచ్చేయండి మా ఇంటికి, కింద ఖాళీగానే ఉన్నది కదా రమ్మనమని అనటము, మళ్ళీ మేము మేడం గారి ఇంటికే కింద ఉండడము. మరి ఆ ఉండడం కూడా చాలా అద్భుతంగా, అంటే అనుకోలేదు అసలు. కానీ ఎప్పుడైతే రాధమ్మ రండి మా ఇంటికి అని అన్నారో వెంటనే మేము వచ్చేసాము. మేము అక్కడికి వచ్చాక ఇంకా అద్భుతంగా, ఎందుకంటే పత్రి సార్ మనకి చెప్పింది ఏంటి, ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం. మాకు నిత్యం సజ్జన సాంగత్యం జరుగుతూ ఉండేది. మరి అక్కడ ఉన్నప్పుడే మేము చక్కగా 41 డేస్ అఖండ ధ్యానం పెట్టారు రాధమ్మ, మంచి సమ్మర్లో Day and night ఇంకా ఎవరో ఒకళ్ళు వస్తూ ధ్యానం చేస్తూ ఉండేవారు.
Day and night.
రాత్రిపూట మాత్రం మేమందరం కూర్చునేవాళ్ళం. పగలు డే టైం ఎవరో ఒకళ్ళు వస్తూ ఉండేవారు. మరి ఎప్పుడైనా ఎవరన్నా లేరు అనుకున్న సమయంలో రాధమ్మ వాణి పిల్లల్ని పంపించు అనటం, మా పిల్లలు వెళ్ళి ఆ టైంలో కూర్చోవటం, మళ్ళీ ఎవరన్నా వచ్చాక వాళ్ళని పంపించడం చాలా అద్భుతంగా జరిగింది. అలాగా 41 డేస్ ఒకసారి. అది అయిపోయాక మళ్ళీ కొన్ని రోజులకి అంటే ఏ రకంగా మనం అందరం కలిసి సామూహిక ధ్యానం అనేది చెయ్యాలనేది మేడం సంకల్పం అన్నమాట. మరి రెండోసారి ఏం చేశారంటే అఖండ ధ్యానం అంటే కంటిన్యూషన్ కానీ, ఎందుకంటే మేడం కూడా అప్పుడు బిఎస్ఎన్ఎల్ ఆఫీస్లో చేసేవారు. అందరికీ జాబ్స్ అవి ఉండేవి. ఎవరి పనులు వాళ్ళకుండేవి కాబట్టి అలా అఖండం కాకుండా నైట్ 10కి కూర్చుని తెల్లవార్లు మార్నింగ్ 6 వరకు చేసేవాళ్ళం అనమాట. అలాగా అందరూ కూడా ఒక 30 మంది అట్లా వచ్చేవారు. ఆ హాల్‌లోనే అందరం చక్కగా కూర్చుని కాసేపు ధ్యానం అదే కాసేపు సజ్జన సాంగత్యం చేసుకొని మెడిటేషన్‌లో కూర్చునేవాళ్ళం. మళ్ళా పొద్దున్నే 6 వరకు ధ్యానంలో కూర్చోవడం, మళ్ళా వెళ్ళాక ఇంట్లో పనులు చేసుకోవటం, ఆ తర్వాత ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోవటం.
<chuckles>
కానీ ఎక్కడ అలసట అనేది మరి మనం ధ్యానంలోనే మూడింతల శక్తి తీసుకుంటామని మనకు తెలుసు కాబట్టి చక్కగా అద్భుతంగా మరి ఈ ధ్యానంలోకి రాకముందు ఎలా ఉండేదంటే నా పరిస్థితి, అంటే కొత్త వాళ్ళతో మాట్లాడాలన్నా కూడా కొంచెం బిడియం అలా ఉండేది. confidence తక్కువగా ఉన్నట్టు అనిపించేది నాకు. ఎప్పుడైతే ధ్యానంలోకొచ్చామో చాలా అద్భుతంగా నాలో మారింది ఏంటి అంటే confidence లెవెల్స్ అనేది పెరిగింది. అలానే నేను అంటే ఈ శరీరం కాదు, నేను అంటే ఈ ఆత్మ, అలానే అహం బ్రహ్మస్మి, అలానే తత్వమసి. ఏదైతే మనలో ఉన్నదో అందరిలో కూడా ఆ పరబ్రహ్మతత్వమే, ఆ బ్రహ్మే ఉన్నారు అని చెప్పనేది ఈ ధ్యానంలోకొచ్చాక అది చాలా అద్భుతంగా తెలుసుకున్నాను. అలానే ఇంకొక 41 డేస్ ఏం చేసామంటే తెల్లవార్లు కాదు అని చెప్పని మళ్ళా కొన్ని రోజులు పోయాక ఈసారి అలా కాదని చెప్పి నైట్ 10కి కూర్చునేవాళ్ళం. అర్ధరాత్రి 1 గంట వరకు కూర్చుని మెడిటేషన్ చేసుకునేవాళ్ళం. 1 గంటకి మళ్ళా పడుకుని కాసేపు రెస్ట్ తీసుకోవడం, మళ్ళా పొద్దున్నే లెగిసా. అట్లాగా మాకు 3 టైమ్స్ మేము వాళ్ళ ఇంట్లో ఉండంగానే అలా 41 డేస్, 41 డేస్, 41 డేస్ అలా చక్కగా చేసామనమాట.
ధ్యానామృత కలశం పుస్తకాన్ని కూడా అంటే మీరే దాన్ని ఎడిటింగ్ అది చేశారు కదా సార్.
హ్మ్. అవునండి. ధ్యానామృత కలశం అనేది పుస్తకం రాధా మేడంని పత్రి సార్ రాయమని అనటం, అప్పటికి రాసారు, అంతా అయిపోయింది. కాకపోతే అందులో మనకి కరెక్షన్స్ అనేటప్పటికి నాకు ఒక టైపింగ్ వచ్చనమాట. అందుకని ఎవరితో కరెక్షన్స్ చేయించాలా అని రాధమ్మ ఆలోచించి, అవును మర్చిపోయాను వాణికొచ్చు కదా అడుగుదాం అని చెప్పని నన్నడిగారు. ఆ టైంలో ఇద్దరం కూడా ఆఫీసులకెళ్ళేవాళ్ళం కాబట్టి, మేము మళ్ళా ఇంకొకటేంటంటే మేము రాధా మేడం వాళ్ళ ఇంట్లోనే ఉండంగానే మాకు మాస్టర్స్ ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే, మళ్ళా మేము ఇల్లు కట్టుకొని మేము వచ్చేసాం అనమాట వేరే ప్లేస్‌కి. ఇంకా ఎప్పుడైతే ఈ ధ్యానామృత కలశం రాధమ్మ కరెక్షన్ చేయమన్నారో, అలాగే అని అనటము. అప్పుడు కూడా ఏం చేసేవారంటే ఆఫీస్ అయిపోయాక నైట్ టైమ్ మా ఇంటికొచ్చేసేవారు. బాబాజీ, నేను, మా మేడము, అలానే మా హస్బెండు, పిల్లలు అందరం చక్కగా కూర్చుని ఆ కరెక్షన్స్ చేస్తూ మాట్లాడుకోవటం. మళ్ళా ఎందుకంటే ఎవరికీ నిద్రమత్తు రాకుండా మాకు ఇదిగా ఉండడం కోసం బాబాజీ వాళ్ళు తోడుగా ఉండేవారు. మరి వాళ్ళు మధ్య మధ్యలో మాకు ఆ టైంలో ఏదైనా తినడానికి అయి చేసి పెడుతూ ఉండేవారు. అలానే తెల్లవార్లు చేయడము, లేదు అంటే 3 వరకు చేయడము, ఆ తర్వాత రెస్ట్ తీసుకోవటం అలా జరిగేది. ఆ రకంగా నాకు ధ్యానామృత కలశం కరెక్షన్స్ చేయడానికి కూడా నాకు చక్కటి అవకాశం మరి మాస్టర్స్ కల్పించారు. ఆ!
అలాగే మరి మీరు ఈ అకాడమీలో మీరు ఫ్యాకల్టీగా పనిచేస్తున్నారు కదా, అసలు ఇక్కడ మీరు లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 చేశారు. వాటి యొక్క అనుభవం ఏంటి మీకు?
ఫ్యాకల్టీగా మీరు రావాలని ఎందుకు ఇష్టం ఏర్పడింది?
ఇప్పటివరకు మేము 2006లో ధ్యానంలోకొచ్చినా మనం అన్నీ వింటున్నాము. కొన్నిటికి క్లాసులకి వెళ్ళేవాళ్ళం తెలుసుకున్నా కూడా, మనము ఏదైనా ఒక స్కూల్స్‌కి కానీ, కాలేజెస్‌కి కానీ వెళ్ళి చెప్పాలి అంటే, మనకెంత సైంటిఫిక్‌గా పిల్లలకి ఇప్పుడు మనం మామూలుగా సారు శ్వాస మీద ధ్యాస అనేది మనకి ఏ చదువు లేకపోయినా ఎవరికైనా ముక్కు ఉన్న వాళ్ళందరికీ తెలుసు కాబట్టి, శ్వాస మీద ధ్యాస అని చెప్పేస్తే సరిపోతుంది. మరి చదువుకునే పిల్లలు, కాలేజీ పిల్లలకి అలా కాకుండా, వాళ్ళకి శాస్త్రీయంగా అసల ధ్యానం అంటే ఏమిటి అనేది తెలియటానికి ఈ కోర్సు చాలా ఉపయోగపడింది. మరి శివరామప్ప గారు ఇక్కడ వచ్చి చెప్పినప్పుడు మేము 3 లెవెల్స్ కంప్లీట్ చేశాము. నాకు అది చాలా అద్భుతంగా ఉన్నదనమాట ఈ కోర్సు. దీనివల్ల ఇంకా ఆత్మ ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి అన్నట్టుగా ఆ జ్ఞానం అనేది మరింత ఒక మెట్టు ముందుకు వెళ్ళింది. అదేవిధంగా ఇందులో కొన్ని టాపిక్స్ ఉన్నాయి లెవెల్ 1లో. అందులో నాకు ఒక టాపిక్ రాధా మేడం చేయటం జరిగింది. నేను ఒక టాపిక్ చెప్తున్నాను మాస్టర్స్. ఇది కూడా మరి మాస్టర్స్ ఇచ్చింది. ఎందుకంటే మనం ఎంతసేపు ఈ జీవితంలో ఎలా కొట్టుమిట్టాడుతున్నామంటే ఇదే జీవితం, ఇదే అన్నట్టుగా, ఈ ప్రపంచమే జీవితం అన్నట్టుగా మనం అంటున్నాం. కాదు, ఇవన్నీ కూడా భ్రమలు, భ్రాంతులే అని చెప్పనని ఇది తెలుసుకున్నాం.
మరి పిఎంసి గురించి మీ అభిప్రాయం చెప్పండి.
పిఎంసి గురించి చెప్పాలంటే మనం ఎవరికన్నా చెప్పాలంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చెప్తాము. లేదంటే మరి మనం ఎక్కడికైనా వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళకి చెప్తాము. కానీ పిఎంసి చక్కగా అక్కడే ఉండి అందరికీ ప్రపంచవ్యాప్తంగా అందరికీ అందిస్తున్నది మరి ధ్యానం అనేది. మరి చాలా చాలా ధన్యవాదాలు. నేను 2019లో కట్టాలు అక్కడికి వెళ్ళినప్పుడు పత్రి సారు పిరమిడ్ అదే పిఎంసి ఛానల్ పెట్టాలని చెప్పని అనటము 2019లో జరిగింది. అక్కడ కట్టాల్లో అనౌన్స్ చేశారు. అది చాలా చాలా అనిపించింది అనమాట. ఎందుకంటే ప్రతిదీ ఇప్పుడు మీడియా అంటే ప్రజలకి అందుబాటులో ఉంటది కదా! ప్రతి ఒక్కళ్ళు దాని ద్వారా తెలుసుకోవడం. ఇప్పుడు చూస్తుంటే ఎంతోమంది చాలామంది కూడా మేము పిఎంసి చూసి వచ్చామని చెప్పని చెప్తున్నారు. అలానే మనకి పత్రి సార్ కూడా ఆయన సంకల్పం ఏంటంటే మనకి ఈ మెడిటేషన్ అనేది అన్ని చోట్ల వ్యాప్తి చెందాలి, అందరికీ అందాలి అనేది. ఆ కోరిక ఈ పిఎంసి ద్వారా సార్థకత అయినది. అది thank.
చివరిగా మీరు ఈ పిఎంసి ద్వారా మీరు ప్రేక్షకులకి మీ సందేశం ఏంటి?
పిఎంసి ప్రేక్షకులకి అంటే మన అందరికీ మనకి గురువుగారు ఏదైతే గురువుగారి సంకల్పాలు ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, ఆయన ఆశయాలే మన సంకల్పాలు కాబట్టి మరి దీని ద్వారా అందరూ కూడా ధ్యానులుగా, మరి ఆత్మజ్ఞానులుగా, మరి ప్రతి ఒక్కళ్ళు కూడా పిరమిడ్ శక్తిని ఉపయోగించుకుని మరింత ఉన్నతికి ఎదగాలని చెప్పని కోరుకుంటున్నాను. మరి ఆయన సంకల్పమే నా సంకల్పము కూడా. మరి అదే విధంగా ఈ జీవితాన్ని కొనసాగించాలనేది, అలానే ఈ తెలుసు ఎవరైతే ఈ జ్ఞానంతో అందుకున్నారో వారందరూ కూడా అదే విధంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you. Thank you friends. మరి చూసారా, ఎంతో అద్భుతమైనటువంటి మెసేజెస్ మనం తీసుకుంటున్నాము.